నాన్న, నువ్వు కొద్దిగా ఎక్కువ జరుపు, పెద్దనాన్న ముఖం కనిపిస్తలేదు.
వాన కురియంగ, జడివాన కురియంగ జలము నొక్కడ బారి నిమిషంబులో చెరువు నిండినప్పుడు కప్పలు వేణులు కలిసి వచ్చిన రీతి విత్తమున్నను చాలా విధముగాను. ఒత్తురు బాంధవుల్ వానరంబుల రీతి విత్తమున్నను చాలా విధముగాను. వానరంబుల రీతి ఒత్తురు బాంధవుల్, వానరంబుల రీతి ఒత్తురు బాంధవుల్ విత్తమున్నను చాలా విధముగాను. జేరరు జ్యేష్ఠక్క జేర వచ్చిన వెనుక, జేరరు జ్యేష్ఠక్క జేర వచ్చిన వెనుక కనుల చూడరు మంచి జ్ఞానులైనా. యమునికి దూతలు వారు యమభటులు, యమునికి బాంధవులు కూడా నాకు బంధములు కూడా. వినుడి మాయప్ప సిద్ధప్ప విహుడప్ప, కరుడి మాయప్ప కవికుప్ప కనకమప్ప.
కోట్ల నీ యనతి కొరకయ్యనయ్యుచుండా. యమునైన నోడించి అమిత బాలాఢ్యుత భవదీయ సోదరులు ప్రపతియుండ. సమరంగ కాలాభిశారదుండవు మహా బుద్ధిశాలియు హరియరాదులైనా. హవనిలో కూర్చుండు ధీరుడు యా కృపాచార్యుడుండా. కురుకులేశ్వర నేను మీదు కొరకు సర్వ విధంబులను సిద్ధమయ్యుండా. ఎరువదేల పాండు పుత్రులా నోడించి పరగ మీ కుటుంబము నందు గుర్తు సురలెల్ల సంతసించా.
నన్నాళ్ళు నీ భజన తప్పను గాని మరణ కాలమునందు మరతునేమో. యావేళ యమదూతల గ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యంబు గంపగా భ్రమచేత గంపముద్వము నొంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయనుచు పిలుతునో శ్రమ చేత పిలువలేనో. నాటికి పుడే చేసెదనయ్య నీ నామ భజన చేరి వినవయ్య ధైర్యంబుగల్. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
చూడమ్మాయని రామయ్య తెలుపగా చూపితివట నీ నోటన్ బాపురే 14 భువన బాంధంబులు ఆ రూపము గనిన యశోదకు తాపమునందించి జన్మ ధన్యతగాంచెన్.